ప్రతిరోజు ప్యూరిఫై అవ్వడానికి ఏం చేస్తారు? ఏం చేస్తారు? స్నానం చేయరా? చేస్తారా? ఎంతమంది చేస్తారు? తర్వాత ఇంకేం చేస్తారు మీరు ప్యూరిఫై అవ్వడానికి? నామ జపం చేస్తారు. భగవన్ నామం ఎంతమంది జపం చేస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ? Very good. మీరందరూ రోజు భగవన్ నామ పఠనం చేస్తూ ఉంటారు. రోజుకి రెండు గంటలు సేపు చేస్తున్నారు కదా, రెండు గంటలు. Very good. చేయని వాళ్ళందరూ ఈ యాత్ర లోపల చేయడం ప్రారంభం చేయాలి. అంటే భగవన్ నామ స్మరణ కూడా మనల్ని శుద్ధీకరిస్తుంది అని చెప్తారనమాట. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాన్ గతోపి వా యస్మరే పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. లోపల బయట అన్నిటిలో కూడా మనం భగవన్నామాన్ని స్మరణ చేస్తే మనకి శుద్ధి కలుగుతుంది. అలానే మనకి, ఈ ప్రాంగణానికి, మూర్తులకి, అన్నిటికీ కూడా ఒక మంచి ప్యూరిఫికేటరీ ప్రాసెస్ని మనం అందించడానికి ఇక్కడ వేద మంత్రములతో కలశంలో ఉండే ఆ జలాన్ని అభిమంత్రించి అవి అందరిపైన ప్రోక్షణ, ప్రాంగణం మొత్తం ప్రోక్షణ, యాగశాలలో, దాని తర్వాత ఇక్కడంతా కూడా చాలా పవిత్రమైన వాతావరణాన్ని నెలకొల్పడానికి ప్రయత్నం చేశాం. దీని తర్వాత మన పైన కొద్దిగా రెస్పాన్సిబిలిటీ ఉంది ఈ పవిత్రమైన వాతావరణాన్ని అలానే ముందుకు తీసుకెళ్ళడానికి. అందులో రెండు మూడు విషయాలు మీరు తప్పకుండా గుర్తుపెట్టుకొని ఆచరించాలి. ఎంతమంది చేస్తారు? ఫస్ట్ చెప్పండి, తర్వాత ఆలోచిస్తామంటారా? చేస్తారా అందరూ? ఒకటి, ఈ యజ్ఞశాల ఉన్న ఈ ప్రాంగణానికి, ఎక్కడైతే భగవంతుడి యొక్క సేవ జరిగే ఈ ప్రాంగణానికి మనం వస్తామో, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ వాట్సాప్ మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్ అప్డేట్స్, ఫేస్బుక్ నోటిఫికేషన్స్ చూడటం ఆపేయండి. ఓకేనా? ఇది ఫస్ట్ ప్రజల్ప, దీన్ని ఆపేసామనుకోండి. దాని తర్వాత నెక్స్ట్, మనము ఎంత ఆధ్యాత్మికంగా ఈ క్షేత్రం లోపలికి రాగానే, ఇప్పుడు చూడండి ఆల్రెడీ మనం ఒక చక్కటి దివ్య క్షేత్రంలో ఉన్నాం, భద్రాద్రి రాముడి యొక్క క్షేత్రంలో ఉన్నాం, అవునా కదా? మన యొక్క కాన్షియస్నెస్ని ప్రిపేర్ చేయడానికే గత రెండు నెలల నుంచి మనం ప్రతి వారం కూడా కలుసుకుంటూ ఎందుకు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం, ఎలా వెళ్తున్నాం అని చెప్పడం జరిగింది. ఆ మీటింగ్లలో చెప్పిన విషయాలన్నీ కూడా మర్చిపోకుండా ఇక్కడ ఆచరిస్తారు అని మేము ప్రయత్నం అభిలాషిస్తూ ఉన్నాం. ఎంతమంది చేస్తారు? అలానే ఇక్కడికి వచ్చినప్పుడు మన భావన ఈ ప్రాంగణం లోపలికి రాగానే నేను ఎలా పక్కనున్న భక్తుడికి సేవ చేసుకోవాలి అని ఆలోచిస్తూ లోపలికి రావాలి. ఏం ఆలోచించాలి? నాకేమన్నా సేవ దొరుకుతుందా అనే ఆశతో ఇక్కడికి రావాలి, కానీ నాకెవరైనా సేవ చేస్తారా అనే ఆశతో రాకూడదు. మనందరికీ ఆదర్శం ఎవరో తెలుసా అండి? ఇక్కడ ఉన్నారు హనుమ, అటువైపు తిరుగున్నారు, ఆయన దాస ముద్రలో ఉన్నారనమాట. స్వామి జస్ట్ ఏదో ఒకటి ఆర్డర్ చేయండి, ఇప్పుడే చేసేస్తాం.
మనకి హనుమ ఆదర్శం. అలా మనందరం కూడా ఎంతో ఆధ్యాత్మికంగా, వినయంగా, సరళత ఏయి వైష్ణవత అని అంటారు మన ఆచార్యులు. కాబట్టి ఆ సరళ స్వభావంతో ఒక భక్తుడి యొక్క, దాసుడి యొక్క దాసుడు అవ్వాలి మనం ఇక్కడ అనే ఒక భావనతో ఇక్కడికి వస్తున్నాం. మూడవది ఒక బాహ్యమైన పని కానీ చెయ్యాలి మనందరం కూడా. ఈ ప్రాంగణం లోపలికి చెప్పులు వేసుకొని రాకండి, ఓకేనా? మీకు ఇక్కడ నుంచి అక్కడ దాకా ఈ వాల్ బయట మీకు చెప్పులు పెట్టుకోవడానికి ఉంది, పాదరక్షణలు అవి అక్కడే వదిలేసి లోపలికి వద్దరు కానీ, సరేనా? తర్వాత నిరంతరం మనకి రేపు ప్రొద్దున్న నుంచి జరిగే, అంటే ఆల్రెడీ ప్రారంభమైపోయింది, కానీ అన్ని కార్యక్రమాలలో చక్కగా మంచి ఆధ్యాత్మిక భావనతో పాల్గొనడానికి మనం ప్రయత్నం చేయాలి. మనకి ఒక కథ చెప్తారు. ఒక ఆయనట ఒక బాబాజీ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఆయన అడిగారట, అయ్యా మా ఇంట్లో ఏదన్నా గుప్త నిధులు ఉంటే చెప్పండి మాకు అని అన్నారు. అయితే మీ ఇంటి వెనకాల ఒక చింత చెట్టు ఉంది కదండి, దాంట్లో తవ్వండి, దాని కింద మీకు ఒక ఐదు బిన్ బంగారు నాణములతో కూడుకున్న బంగారు బిందెలు ఉన్నాయి అని చెప్పారు. చెప్తే వెనకాల ఒక దొంగడు కూడా విన్నాడంటండి ఈ విషయం. ఏం చేస్తాడు దొంగడు? ఈయన ఇంటికి వెళ్ళేక ముందే వెళ్ళి తవ్వేసి తీసేసుకుంటాడు, అంతేనా అండి? మనము కూడా ఇక్కడ దొంగతనం చేయడానికి రావాలి. అయ్యో ఏం చెప్తున్నారండి, దొంగతనం చేయాలి? ఏం దొంగతనం చేయాలో తెలుసా అండి? ఇంత భక్తి ధనం ఇక్కడ మనకుంది అని మనం తెలుసుకున్నాం. ఏమి చేస్తున్నాము, ఏం కార్యక్రమం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దీన్ని ఎంత మనము తీసుకొని మనతో పాటు మనం ఉండే ప్రదేశాలకి వెళ్ళాలి అని ఈగర్గా ఉండాలి మనందరం. అది మనసులో పెట్టుకోండి. అలా స్వామికి ప్రార్థన చేయండి. మా ఎంతూజియాజం కొద్ది కూడా తగ్గకుండా ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలి అని స్వామికి మనందరం కూడా ప్రార్థన చేసుకుంటూ, సీతారామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ, శ్రీ రాధా కృష్ణ భగవాన్ కీ, శ్రీ కృష్ణ చైతన్య మహాప్రభు కీ, జగద్గురు శ్రీల ప్రభుపాద కీ, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ.
ఓం నమో భగవతే అనంతాయ
సహస్రశీర్షాయ సుగంధక్షీరముదార్ణవశాయినే శేషభోగపర్యంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ నమః పీతవాససే.
వాసుదేవాయ నమః పీతవాససే.
సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ హర్షీర్ష వరాహ నృసింహ వామన త్రివిక్రమ రామ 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 కృష్ణ.